గిరిపుత్రుల ఖిల్లాగా పేరుగాంచిన మానుకోట లోక్సభ ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. మహబూబాబాద్ బరిలో ఇరవై మూడు మంది అభ్యర్థులు నిలిచినా ప్రధానంగా పోటీ కాంగ్రెస్, భారాస, భాజపాల మధ్య నెలకొంది. ముగ్గురు పార్టీల అభ్యర్థులు నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. వారికి మద్దతుగా మండుటెండలను లెక్కచేయక అగ్రనేతలు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. త్రిముఖ పోరులో విజయలక్ష్మి ఎవరిని వరిస్తుందో వేచి చూడాల్సిందే.
మానుకోటలో నువ్వా నేనా అన్నట్లుగా సాగుతున్న ఎన్నికల పోరు అభ్యర్థులకు అసలైన పరీక్షగా నిలుస్తోంది. పోటీలో ఉన్నవారంతా ఎంపీలుగా పనిచేసిన వారే. వీరంతా మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. బలరాం నాయక్ కేంద్ర మంత్రిగాను బాధ్యతలు నిర్వర్తించారు. మిగతా ఇద్దరు నియోజకవర్గ ప్రజల వాణిని పార్లమెంటులో వినిపించిన వారే. ముగ్గురు తాజా మాజీ ఎంపీల మధ్య పోరు ఆద్యంతం ఉత్కంఠ రేపుతోంది. నామపత్రాలు సమర్పించిన నాటి నుంచే ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ తరపున కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఉన్నందున మానుకోట సీటును చాలా మంది ఆశించారు. నలభై మందికి పైగా టికెట్ కోసం దరఖాస్తు చేసుకోగా అధిష్టానం బలరాం నాయక్ వైపే నిలిచింది. భారాస నుంచి సీనియర్ నాయకుడు రెడ్యా నాయక్ కుమార్తె మాలోతు కవిత మరోసారి పోటీలో ఉన్నారు. అభ్యర్థి మార్పు ఉంటుందని ప్రచారం జరిగినా సమర్థత, మహిళ కావడం వల్ల మళ్లీ ఆమె వైపే గులాబీ అధిష్టానం మొగ్గు చూపింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో భారాస నుంచి గెలిచి ఎంపీ అయిన ఆచార్యుడు అజ్మీరా సీతారాం నాయక్ ఈసారి అదే పార్టీ నుంచి టికెట్ ఆశించి భంగపడ్డారు. గులాబీ పార్టీని వీడి కాషాయ కండువా కప్పుకొని కమలం పార్టీ నుంచి బరిలో దిగారు. తొలిసారి మానుకోట కోటపై కమలం బోనీ కొట్టాలనే కసితో కార్యకర్తలు పనిచేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడ్డ మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్, డోర్నకల్, నర్సంపేట, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇల్లందు, భద్రాచలం, పినపాక నియోజకవర్గాలు అంతర్భాగంగా ఉన్నాయి. నర్సంపేట మినహా మిగతావన్నీ ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు స్థానాలకు గాను కాంగ్రెస్ ఆరింట జయకేతనం ఎగురవేసింది. మారిన రాజకీయ పరిస్థితుల్లో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అధికార పార్టీ గూటికి చేరారు. బలరాం నాయక్ విజయం కోసం ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో శ్రమిస్తున్నారు.
అందరూ రెండు చేతులు ఎత్తి చెప్పాలి, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
కాంగ్రెస్, భాజపా, భారాస అభ్యర్థులు సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగులతో ఓటర్లను కలుస్తున్నారు. తమ అభ్యర్థుల గెలుపు కోసం అగ్రనేతలు విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. బలరాం నాయక్ నామినేషన్ వేసిన రోజే సీఎం రేవంత్ రెడ్డి జనజాతర సభలో పాల్గొని పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు. బయ్యారం ఉక్కు కర్మాగారం సహా విభజన హామీలు నెరవేర్చని భాజపాకు ఓట్లడిగే నైతిక హక్కు లేదని విమర్శించారు.
ఈ ప్రాంతంలో ఓట్లు అడిగే అర్హత బీఆర్ఎస్ కు లేదు, బీజేపీకి లేదు. బయ్యారం ఉక్కు కర్మాగారం కట్టి ఈ ప్రాంతంలో ఉండే ఆదివాసీలను, లంబాడీలను వేలాది మంది ఉద్యోగాలు ఇవ్వాలని సోనియమ్మ మంజూరు చేస్తే పదేళ్లు మా బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని ఆచరేసింది మీరు కాదా? గిరిజన యూనివర్సిటీ సోనియమ్మ ఇస్తే పది సంవత్సరాలు యూనివర్సిటీని ప్రారంభించకుండా మా ఆదివాసీ లంబాడ సోదరుల పిల్లల్ని చదువుకోకుండా అన్యాయం చేసింది బీజేపీ కాదా? మేం పట్టుబడితే కొట్లాడితే మొన్న పని మొదలు పెట్టారు. ఈ ప్రాంతంలో ఓట్లు అడిగే హక్కు ఉందా అని నేను బీజేపీ వాళ్ళని అడుగుతున్నా.
ఆడబిడ్డను ఆశీర్వదించాలంటూ భారాస అభ్యర్థి మాలోతు కవిత ప్రజల్లోకి వెళ్తున్నారు. మహబూబాబాద్ రోడ్ షోలో పాల్గొన్న గులాబీ దళపతి మానుకోట జిల్లాను ఎత్తేసే కాంగ్రెస్ కుట్రకు ఓటుతో సమాధానం చెప్పాలని పిలుపునిచ్చారు. మహబూబాబాద్ పచ్చబడాలంటే మళ్లీ గులాబీ పార్టీకే పట్టం కట్టాలని కోరారు.
మహబూబాబాద్ జిల్లాను మీకు కేసీఆర్ తెచ్చిండు. మరి మహబూబాబాద్ జిల్లా ఉందానా ఊడిపోవన్నా? మహబూబాబాద్ జిల్లా ఉందానంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి, మాలోతు కవిత గెలవాలి. కాంగ్రెస్ అరిచేతిలో వైకుంఠం చూపించి అడ్డగోలు హామీలు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఓట్లు పోసుకుంటా ఉన్నది. ఎవరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? ఏది కూడా రాలేదు. కానీ అనేక హామీలు ఇచ్చినారు. ఆటో రిక్షా కార్మికులకు కూడా తగిన న్యాయం చేయాలి. ఆటో రిక్షా కార్మికులకు న్యాయం జరగాలి. అది జరిగేదాకా బీఆర్ఎస్ కొట్లాడుతుందని మనం చేస్తా ఉన్నాం.
భాజపా అభ్యర్థి సీతారాం నాయక్ గెలుపు కోరుతూ భాజపా అగ్రనేతలు ప్రచార బాధ్యతలు మోస్తున్నారు. భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సీతారాం నాయక్ ను గెలిపిస్తే మహబూబాబాద్ అభివృద్ధికి పాటుపడతామని భరోసా ఇచ్చారు.
कि चाहे बीआरएस हो चाहे कांग्रेस हो, ये दोनों सरकारें एक मजबूर सरकार और एक लाचार सरकार थी। अगर मजबूती की सरकार कोई लेके आया तो प्रधानमंत्री मोदी जी लेकर के आए मजबूत सरकार। कि आने वाले समय में महबूबाबाद आदर्श रेलवे स्टेशन बनेगा अमृत भारत में। मैं आऊंगा, मुझे बताना, आज से तीन साल बाद महबूबाबाद का रेलवे स्टेशन और एयरपोर्ट में तुमको कोई अंतर नहीं दिखेगा, वर्ल्ड क्लास का रेलवे स्टेशन बनेगा।
ఆరు గ్యారంటీలే తనను గెలిపిస్తాయని కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ ధీమాగా ఉన్నారు. గతంలో కేంద్ర మంత్రిగా చేసిన అనుభవం, అప్పట్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గిరిజన ఓటింగ్ గట్టెక్కిస్తుందనే ఆశతో ఉన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉండటం, అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ గెలవడం సానుకూల అంశం. కొన్ని చోట్ల గ్రూపు రాజకీయాలు కొంతమేర ఇబ్బందికరంగా పరిణమించే సూచనలున్నాయి. భారాస హయాంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆదుకుంటాయని భారాస అభ్యర్థి కవిత భరోసాగా ఉన్నారు. వంద రోజులు దాటినా హామీలు అమలు కాలేదంటూ ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు. ఐదేళ్ల ఎంపీ అనుభవం, నియోజకవర్గంలో అందరితో పరిచయాలు సానుకూల అంశం. ఎక్కడా ఎమ్మెల్యేలు గెలవకపోవడం, గ్రూపు తగాదాలు, ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీని వీడటం ప్రతికూల అంశం.
మహబూబాబాద్కు మహర్దశ తెస్తామంటూ భాజపా అభ్యర్థి సీతారాం నాయక్ చెప్పుకొస్తున్నారు. పాస్పోర్టు కార్యాలయం, విమానాశ్రయం తరహాలో రైల్వే స్టేషన్ మార్పు మోదీతోనే సాధ్యమని ప్రజలకు వివరిస్తున్నారు. ఎంపీగా పనిచేసిన అనుభవం, అప్పట్లో చేసిన అభివృద్ధి సానుకూల అంశాలైతే ఎమ్మెల్యేలు లేకపోవడం, క్షేత్రస్థాయిలో పార్టీ సంస్థాగత నిర్మాణం లేకపోవడం, నాయకుల మధ్య సమన్వయం లేమి ప్రతికూల అంశం. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో అత్యధికంగా ఉన్న మహిళా ఓటర్లు అభ్యర్థుల భవితవ్యం తేల్చనున్నారు. మానుకోటలో జరిగే త్రిముఖ పోరులో గిరిపుత్రులు ఎవరికి అండగా నిలుస్తారనేది మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది.